Hi guys, welcome to our channel. ఇక బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఎలా ఆడుతున్నాడో అందరికీ తెలిసిందే. ఇక లైవ్లో ఒక్కసారి చూస్తే సోనియా నిఖిల్తో మాట్లాడుతూ, పృథ్వీ అయితే నాతో పొద్దున్న ఇలా అన్నాడు, నిఖిల్ మనతో ఉంటున్నాడు కానీ మనకు ఎలాంటి సపోర్ట్ చేయట్లేదు, సో నిఖిల్కి మనం ఎందుకు సపోర్ట్ చేయాలని సోనియా అయితే నిఖిల్తో చెప్తుంటే ఒక్కసారిగా నిఖిల్ అయితే చాలా ఫీల్ అయ్యాడు. నేను మిమ్మల్ని సపోర్ట్ చేయమన్నానా, లేకపోతే నన్ను సపోర్ట్ చేయడం కోసం మీరు లోపలికి వచ్చారా? మీరు నాకు సపోర్ట్ చేయొద్దు, నేను మీకు సపోర్ట్ చేయను. కేవలం ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్లా ఉంటుంది. గేమ్లో మాత్రం మీ ఇండివిజువల్గా మీరు ఆడుకోండి, నా ఇండివిజువల్గా నేను ఆడుకుంటాను. కేవలం నేను ఇక్కడ నా ఇండివిజువల్గా నేను ఆడి నా ఫ్యాన్స్కి ఏంటో నేను చూపించడానికే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాను. సో నేను విన్నర్ అవ్వాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు లేకపోయినా సరే నేను విన్నర్ అవుతాను. నేను టాస్క్లు కానీ ఎందులో కూడా మీకు ఎలాంటి సపోర్ట్ చేస్తానని మీరు ఊహించొద్దు. పృథ్వీకి కూడా అదే చెప్పు, పృథ్వీ నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడనో లేకపోతే నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడనో నేను మీకు సపోర్ట్ చేస్తాను అనుకుంటే అది మీ తప్పు. నేను మిమ్మల్ని ఎప్పుడు నాకు సపోర్ట్ చేయండి అని నేను అడగలేదు, మీరు నా నుంచి కూడా అది కోరుకోవద్దు. మన ముగ్గురం ఇక్కడ కలిసాం కాబట్టి ఫ్రెండ్స్గా ఉందామంటే ఉందాం, అది కూడా ఇష్టం లేకపోతే మీ ఇష్టం అని అయితే కరాఖండిగా చెప్పేశాడు నిఖిల్ సోనియాతో. సో నిఖిల్ ఆట చాలా మంది చూస్తున్నారు ఇప్పటికే. నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఎక్కడ కన్నింగ్ ఆడుతున్నాడని అయితే నాకు అనిపించలేదు. మీకు అనిపించిందా లేదనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. కానీ సోనియా మాత్రం నిఖిల్ విషయంలో చాలా కన్నింగ్ ఆడుతుందని అయితే నాకు అర్థమైంది. ఎందుకంటే పృథ్వీ దగ్గర పృథ్వీ మాటలు మాట్లాడుతుంది, అలాగే నిఖిల్ దగ్గర నిఖిల్ మాటలు మాట్లాడుతుంది. అసలు నిఖిల్ ఆట చెడిపోవడానికి కూడా సోనియా అని చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. సో లైవ్లో ఈ సిచ్యువేషన్ చూస్తుంటే నాకు కూడా అలా అనిపించింది. సో నిఖిల్ సోనియా కలిపి ఆడటం ఎంతవరకు నచ్చింది, నచ్చకపోతే ఏంటి అనేది ఒక కామెంట్ పెట్టండి. అసలు నిఖిల్తో సోనియా ఉండడం ఇష్టం ఉందా లేదనేది కూడా కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.